సార్ వందనా చెప్పొచ్చుగా నోటితోటి. అలాగే మీరు ఆ చివరి లైన్లో ఉన్నోడు ఇటు తిరగండి, ఈ చివరి లైన్లో ఉన్నోడు ఇటు తిరగండి, అంతే. లెగమ్మకండి, లెగితే గందరగోళం అవుతుంది. ఈ మధ్యలో వాళ్ళు లెగండి, మధ్యలో వాళ్ళు లెగండి, అంతే, మధ్యలో వాళ్ళే, అంతే. చూడండి ఎంత బాగుందో, తక్కువ సెట్ అయిపోయారు. సహోదరులు మీరు అటు తిరగండి, అయిపోయింది. నాయన కూర్చోండి, తల్లి కూర్చో. హల్లెలూయా, thank you. దయచేసి ఎవరు వెళ్ళిపోవద్దండి, ప్రార్థన ముగించబడలేదు, దయచేసి ఎవరు వెళ్ళిపోవద్దు. బల్ల మీ చేతుల్లోకి వచ్చేంత వరకు కనిపెట్టి ఉందాం, ప్రార్థన చేసుకుందాం. నిత్య సత్యదేవుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మా కొరకు సిద్ధపరిచిన బల్లాలను మీరు దీవించండి. ఈ బల్లను తీసుకుంటూ ఉండగా ప్రాణాత్మ శరీరములను పరిశుద్ధపరచబడి మీ సన్నిధిలో మేము మీకు అంకితముగా మార్చబడ్డానికి, మీకు ఇష్టలుగా మార్చబడ్డానికి కృప చూపించవలసిందిగా బ్రతిలాడుకుంటూ సమస్తం మేలుకంగా చేయండి. ఈ యొక్క రొట్టెను ద్రాక్షరసమును మీరు దీవించవలసిందిగా యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఒక్క క్షణం అందరూ కూడా దేవాలయంలో ప్రార్థనాపూర్వకంగా ఉందామండి. చాలాసేపటి నుంచి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్రార్థనలో ఉందాం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి దయచేసి కూర్చోవాలి. వీలైనంత వరకు కుర్చీలు అటు ఇటు వేసుకొని సేవకులు మీకు వచ్చి ఇవ్వడానికి వీలుగా సరిపోతుంది. అమ్మా కదలొద్దు, బాగుంది, బాగుంది, కదలొద్దు please. Thank you very much, thank you very much, thank you very much. అందరికీ శుభాలు, అందరికీ వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దయచేసి అమ్మా కళ్ళు మూసుకొని చేతులు పైకెత్తి, ఎవరు మాట్లాడ మాట్లాడకూడదు, ఎందుకు మాట్లాడుతున్నారు? చేతులు పైకెత్తి ప్రభు వైపు చూద్దామండి. అందరూ ప్రభు వైపు చూద్దాం. కుడి కుడి హస్తాలు పైకెత్తండి. ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా, చిన్న చిన్న అవిధేయతలు, చిన్న చిన్న పొరపాట్లు నా జీవితంలో ఉన్నాయి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి అది తీసుకుని వచ్చి నా జీవితంలో నేను ఎప్పుడు కూడా ప్రభువా, నేను ప్రభు నెమ్మది, వాటి నుంచి నేను మరి అసమాధానంగా ఉండాలని నేను అనుకోవట్లేదు ప్రభువా. నాకు నెమ్మది ప్రభువా. అయ్యా పాతవి గతించాలయ్యా, పాతవి గతించాలి బాబు, పాతవి గతించాలి నాయన, పాతవి గతించాలి. అసూయ, కుళ్ళు, విమతం, భేదం, మత్సరం, హృదయములో దాగి ఉన్న ప్రతిదీ కూడా నాలో నశించాలి, నాలో నశించాలి, నాలో నశించాలి. నాకు సహాయం చేయి ప్రభువా. నా హృదయాన్ని తేలిక చేయి ప్రభువా. నా అంతరంగాన్ని శుద్ధీకరించు. నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు. నా శు నా హృదయము నా హృదయము శుద్ధ హృదయంగా మీరు మార్చు. మార్చండి, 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 మార్చండి. సహాయకుడు, మా సహాయకుడా మీకు వందనాలు. మా గొప్ప దేవుడా మీకు వందనాలు. ఆదరణకర్త మీకు వందనాలు. హల్లెలూయా. రిబా షందర బాబా.
హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి చప్పట్లు కొట్టి అందరూ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామని గట్టిగా చప్పట్లు కొట్టి, ప్రతి ఒక్కరూ చప్పట్లు కొట్టి మన సమ్మతిని దేవునికి తెలియచేద్దాం. నా దేవా, నా చేయిని నీ చేతిలో పెడుతున్నాను, నా పాపం నా పిల్లల మీదకి తీసుకుని వెళ్ళొద్దు నాయన. నా దోషమును పరిహరించండి, నా అంతరంగమును పరిశోధించండి, నా అంతర్యమును శుద్ధీకరించండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి. యేసయ్యా కృతజ్ఞతలు యేసయ్యా, యేసయ్యా కృతజ్ఞతలయ్యా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కలువరిలో నా కొరకు మీరు ప్రాణం పెట్టినందుకు మీకు కృతజ్ఞతలయ్యా. మీరు నలగొ మీ శరీరము నలగొట్టుకున్నారు, అందుకొరకై కృతజ్ఞతలయ్యా. నా కొరకు చిందించిన రక్తము కొరకై కృతజ్ఞతలయ్యా. నేను పొందిన మీరు పొందిన దెబ్బల వల్ల నాకు ఇచ్చే స్వస్థత కొరకై కృతజ్ఞతలయ్యా. అయ్యా, ఏమని వర్ణించను, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోను ప్రభువా. నా కొరకు చేసిన యాగం, త్యాగం మరువనిది, మారనిది, ఎప్పుడూ మారలేదయ్యా. మీ ప్రేమ ఎప్పుడూ మారలేదయ్యా. ప్రభువా, నేనెంతటి వాడను, నేనెంతటి దానను అనుకుందాం అందరం కూడా. నేనెంతటి వాడను, నేనెంతటి వాడను, నేనెంతటి దానను. ఏ పాటి వారమయ్యా, ఏ పాటి వారమయ్యా. ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే నీటి బుడగ వంటి వారము నాయన. ఓ ఉదయమునకు ప్రభువా మరి మొలిచి ఓ సాయంత్రానికి వాడిపోయే గడ్డి పువ్వు వంటి వారము నాయన. అయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసి అభిషేకంతో నింపండి, కృపతో నింపండి. దయచేసి సంఘమంతా కూడానండి అభిషేకముతో నింపబడాలి. హల్లెలూయా. చప్పట్లు కొట్టి ఒకసారి గట్టిగా గంభీరంగా దేవునికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. అభిషేకం, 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 అంత్యకాల అభిషేకం, క్రొత్త నిబంధన కాలములో అభిషేకం, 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 అభిషేకం. దీవెన, దీవెన, దీవెన నీ పిల్లలు చూడాలయ్యా. మీ అభిషేకం నీ పిల్లలు చూడాలి. మీ కృప నీ పిల్లలు చూడాలి. నీ కృప నీ పిల్లలు పొందుకోవాలి. మీ కృప నీ పిల్లలు పొందుకోవాలి. మీ అభిషేకం నీ పిల్లలు పొందుకోవాలి. మీ సహాయం నీ పిల్లలు పొందుకోవాలి. మీ కృప నీ పిల్లలు పొందు ఊహకి మించిన ఒక కార్యాన్ని నీ పిల్లల జీవితాల్లో జరిగించు నాయన. ఈరోజే జరిగించు ప్రభువా. జ్ఞాపకము చేసుకో, జ్ఞాపకము చేసుకో, జ్ఞాపకము చేసుకో, జ్ఞాపకము చేసుకో ప్రభువా. బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతంలో ఉద్యోగాలు చేసినా, ఎక్కడికి వెళ్ళినా మీ మహిమ నీ పిల్లలపై ఉండునుగాక. మీ మహిమ నీ పిల్లలపై ఉండునుగాక. మీ కృప నీ పిల్లలపై ఉండునుగాక. మీ కృప నీ పిల్లలపై ఉండునుగాక. మీ సన్నిధి నీ పిల్లలపై ఉండునుగాక. మీ సన్నిధి నీ పిల్లలపై ఉండునుగాక.
మీ కృప నీ పిల్లలపై ఉండునుగాక. మీ సన్నిధి నీ పిల్లలపై ఉండునుగాక. మీ అభిషేకం నీ పిల్లలపై ఉండునుగాక. నీ కృప నీ పిల్లలపై ఉండునుగాక. మీ స సన్నిధి సహవాసం నీ పిల్లలపై ఉండునుగాక. మీ కృప నీ పిల్లలపై ఉండునుగాక. మీ సన్నిధి నీ పిల్లలపై ఉండునుగాక. Hallelujah, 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 hallelujah. Thank you Lord, thank you Lord, thank you Lord. మీకు రుణపడి ఉన్నాము నాయన. మీ మీ రక్తము కొరకై, మీ త్యాగము కొరకై, మీ కృప కొరకై మీకు వందనాలు. మీకు రుణపడి ఉన్నాం బాబు, మీకు రుణపడి ఉన్నాం బాబు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే మీ కృపను విస్తరింప చేశావు నాయన. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే నీ కృప విస్తరింప చేశావు నాన్న. నీ కృప విస్తరింప చేశావు. మీ సన్నిధికి వచ్చే భాగ్యం మాకు ఇచ్చావు. మీ సన్నిధిలో నిలిచే భాగ్యం మాకు ఇచ్చావు. కృప మాకు ఇచ్చావు, సన్నిధి మాకు ఇచ్చావు. అందుకొరకై స్తోత్రము. హల్లెలూయా, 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 హల్లెలూయా.
నీ చేతిలో
దేవుడు ఆయన శరీరమును రక్తమును పానము చేసి చేయుట కొరకై అధికారమును ప్రభు మనకిచ్చి, దీన్ని ఎలా తీసుకోవాలి అంటే పశ్చాత్తాప హృదయముతో. ఆ హృదయము లేకుండా దీన్ని తీసుకోవటం వల్ల ప్రయోజనమేమీ మనకు కలుగదు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం దేవుడు తన రక్తమును చిందించి యెరూషలేము పురవీధులలో మన కొరకు ఏడవబడి చివరి రక్తము కారునంతగా ఆయన మన కొరకు శ్రమపడెను. యెరూషలేము పురవీధులలో శరీరము మాంసపు ముద్దలుగా పడెను అని వ్రాయబడి ఉన్నది. కొరడాలతో ఆయన శరీరము చీల్చబడింది. దేవుని వైపు చూద్దాం ప్రియులారా. శుద్ధ హృదయం కలుగజేయుము.
నీ వాత్సల్యం, నీ బాహుల్యం, నీ కృపా కనికరం చూపించుము. నీ వాత్సల్యం, నీ బాహుల్యం, నీ కృపా కనికరం చూపించుము. పాపము చేశాను, దోషినై ఉన్నాను. పాపము చేశాను, దోషినై ఉన్నాను. తెలిసి ఉన్నది నా అతిక్రమమే, తెలిసి ఉన్నది నా పాపములే, తెలిసి ఉన్నది నా అతిక్రమమే, తెలిసి ఉన్నది నా పాపములే. నీ సన్నిధిలో పరిశుద్ధాత్మతో నన్ను నింపుమయా. నీ సన్నిధిలో పరిశుద్ధాత్మతో నన్ను నింపుమయా. శుద్ధ హృదయం కలుగజేయుము, శుద్ధ హృదయం కలుగజేయుము. నాలో నా నాలో నా
హృదయ మార్పు ఎదుటి వ్యక్తిలో కాదు, నాలోనే జరగాలి.
నాలో నా
నేనే మారాలి. నా హృదయం శుద్ధి చేయబడాలి.
నాలో నా
ప్రభువుకి ఇష్టమైన బిడ్డగా నేను ఉండాలి.
శుద్ధ హృదయం కలుగజేయు, శుద్ధ హృదయం కలుగజేయు, శుద్ధ హృదయం కలుగజేయు.
ప్రతిష్ఠించబడిన వ్యక్తిగా నేను ప్రభు ఎదుట నిలబడాలి. తీసుకున్న ప్రతి ఒక్కరూ కుడి చేతితో ఆయన శరీరమును పట్టుకుని
నీ జ్ఞానమును నీ సత్యమును నా అంతర్యందు పుట్టించుము.
హృదయ తీర్మానము కలిగి ఒకసారి హృదయముతో తీర్మానం చేసుకుందాం. ప్రభువా, ప్రారంభ ఆరాధనలో ఈ సంవత్సరం అంతా
నీ జ్ఞానమును నీ సత్యమును నా అంతర్యందు
ఎన్ని పరిస్థితులు నాకు ఎదురొచ్చినా నీ కొరకు నిలబడతాను ప్రభువా. నీ ఉద్దేశము నా ఎడల ఏమై ఉన్నదో దాన్ని చేయుటకై నన్ను నేను సంసిద్ధము చేసుకుంటాను.
ఉత్సాహ సంతోషం నీ రక్షణానందం, ఉత్సాహ సంతోషం నీ రక్షణానందం కలుగ చేయుము నా హృదయములో, కలుగ చేయుము నా హృదయములో,
నన్ను నేను పవిత్రపరుచుకొనుట నీ యొద్ద పరిశుద్ధునిగా జీవించటానికి నా మనస్సును స్థిరపరుచుకుంటాను. నూతనమైన మనస్సు నాలో కలిగేలాగా నన్ను నేను ప్రభుని రక్తములో కడుగుకోవడానికి ఇష్టపడతాను. ప్రతి ఒక్కరూ కుడి చేత్తో ఆయన శరీరమును చేతపట్టుకుని ప్రార్థన చేద్దాం.
కలుగ చేయుము నా హృదయములో, కలుగ చేయుము నా హృదయములో.
ప్రభువా, నా బలహీనతలు క్షమించండి, నేను చేసిన అవిధేయతలు క్షమించండి. నిజముగా మారు మనసు పొందిన నేను ఆ క్రియలు నాలో కనబడుటకు సహాయము చేయండి.
నీ సన్నిధిలో నా పాపములే
ప్రార్థన చేసుకుందాం దేవుని శరీరము కొరకు.
హల్లెలూయా. నేను అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందుతుని. ప్రభు అయిన యేసు తన అప్పగించిన రాత్రి ఒక రొట్టెనెత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకు నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు దీన్ని చేయుడని చెప్పెను. ఆయన పవిత్రమైన శరీరము కొరకు హృదయాల్ని శోధించే, పటిష్టపరిచే, బలపరిచే దేవుని హృదయ హృదయాన్ని బ- బల- బలపరిచే దేవుని యొక్క శరీరం యొక్క ఆ ప్రభావం కొరకు ప్రార్థన చేసుకుందాం. దైవజనురాలు ప్రార్థన చేస్తారు.
మహోన్నతుడా, సర్వాధికారి, మరొక మారు నీ వాక్యపు వెలుగులో దావీదు వలె పశ్చాత్తాపముతో కూడిన ప్రార్థన, ఇక మరలా నేను తిరుగను అనే నిశ్చయత కలిగిన ప్రార్థన, దేవుడు తన పాపమును కడిగి పరిశుద్ధపరచి అంగీకరించే ప్రార్థన మేము చేయుటకు మాలో ఉన్న ప్రతి మలినమును మీరు కడగమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. తొందరపాటు నిర్ణయాల వలన, ఇతరుల సహవాసము వలన, లేక స్వార్థపూరితమైన ఆలోచనలతో నీ నుండి దూరమైన పరిస్థితులు మేము కలిగి ఉన్న ఎడల దయచేసి మమ్మల్ని క్షమించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభువా, మీ రక్తముతో బాగుగా కడగండి తండ్రి. శరీరం మాలిన్యం అంటకుండా ఈ శరీరము మాకు శుద్ధిని కలుగు చేయుటకు సహాయము చేయండి. మాలో ఉన్న దుర్నీతిని తొలగించటానికి సహాయం చేయండి. మమ్ములను ఏలుతున్న పాపము నుంచి మాకు విడుదల, విముక్తి, లోకము నుండి జయము కలుగునుగాక. మమ్మల్ని పరిశుద్ధపరచండి అయ్యా. ఇక నుండి ఏది మా హృదయము కంటకుండా మమ్మల్ని మేము పరిశుద్ధాత్మ ద్వారా కాపాడుకునే కృప మాకు దయచేసి మీరే మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆ ప్రకారమే భోజనం పిమ్మట పిమ్మట ఆయన ఒక పాత్ర పట్టుకొని ఆ పాత్ర రక్తం వల్ల క్రొత్త నిబంధన, దీనిలోది మీరు తాగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ రమేష్ మనల్ని ప్రార్థనలోకి నడిపిస్తారు.
మహాపరిశుద్ధుడ, మహోన్నతుడా, నీ అమూల్యమైన రక్తం కొరకే మీకు స్తోత్రాలు నాయన. మా విధివేతల నిమిత్తమే, మా పాపాల నిమిత్తమే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాల క్రితమే కల్వరి శిలువలో ప్రభు ఆఖరి రక్త బిందు వరకు మా కొరకు చిందించిన, విమోచించిన నీ అమూల్యమైన నిబంధన రక్తం కొరకే మీకు స్తోత్రాలు. నీ అమూల్యమైన రక్తానికి, మీ శరీరానికి మీ సాక్షులుగా జీవిస్తూ మీ రాకడకు మేము సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరచగల కృపను, అటువంటి పరిశుద్ధత మాకు అనుగ్రహించి మహిమ పొందమని యేసయ్య నామములో ప్రార్థన చేసి పెట్టుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మనకు ఇవ్వబడిన ప్రభు యొక్క రక్తమును అందరం తీసుకొని తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క త్రియేక దేవుని నామములో అమూల్యమైన, నిష్కలంకమైన, నిరపరాధమైన ప్రభు రక్తాన్ని స్వీకరిస్తూ ప్రభు యొక్క మహిమ కొరకు సాధనలుగా వాడబడదాం. ప్రభు ఆ విధంగా దీవించును గాక. అందరు తీసుకొని పానము చేద్దాం.
ఉన్నది నా అతిక్రమమే, తెలిసి ఉన్నది నా పాపములే, తెలిసి ఉన్నది.
హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఈ సమయంలో ప్రత్యేకంగా ప్రభు మనల్ని ప్రేమించి అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి ఆత్మ సంబంధంగా మనం ఈ విధంగా కలుసుకోవడానికి ప్రభు ఇచ్చిన కృప కొరకై, ప్రభు మనకిచ్చిన ఇటు బలారాధన సమయం కొరకై, ఆయన సన్నిధిలో ఆయన శరీరమును రక్తమును తీసుకోవడానికి, పానము చేయడానికి, భుజించడానికి ప్రభు మనకిచ్చిన ఇది యోగ్యత కొరకై, అర్హత కొరకై మన రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మానక సమాజంగా కూడుకొనుచు ఈ వార క్రమములన్నిటిలో మనందరము కూడా పాలిభాగస్థులమై పరిచర్య ధర్మము కొరకు నిలబడేటట్లుగా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని అంతరంగ పరిశుద్ధతే ప్రధానమైనదని ప్రభువు చెప్తూ ఉన్నారు కనుక అలాంటి రీతిగా ఎక్కడికి వెళ్ళినా, మాట్లాడినా, కూర్చున్నా, సమాజముగా కూడుకున్న ప్రజలతో మాట్లాడిన, దేవుని ప్రజలకు ప్రజల మధ్య మాట్లాడుతున్న ప్రతి విషయంలో దేవుని భయము కలిగి ముందుకు సాగేటట్లుగా ప్రభువు దీవించబోతున్నందుకు రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. తండ్రి అయిన దేవుడు కుమారుని క్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ సహాయం మనకు అందించి తన మహిమగల రావడం కొరకు మనందరినీ ఆయుత్తపరిచి నిన్నటి దినం నుంచి ఇప్పటి వరకు ఉపవాసం ఉన్న ప్రతి బిడ్డను ప్రభు జ్ఞాపకం చేసుకుని దీవించి విశ్వాస సంబంధమైన ఈ ప్రయాణములో మరింత బలం అనుగ్రహించునుగాక. ఆమేన్. చెబుదామందరూ ఆమేన్. చివరి ప్రార్థన ఆశీర్వాదం దగ్గర నుంచి వెళ్ళిపోదామండి. మన గృహాలకు చేరుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దైవ సేవకురాలు ప్రార్థనలోకి నడిపిస్తారు.
సర్వకృపానిధియు మా ప్రియ పరలోకపు తండ్రి, గతించిన దినాలన్నీ కూడా కృపాక్షేమములు మా వెంట వచ్చులాగున మీరు కృప చూపించారు. మానక దేవుని మందిరావరణములో మా పాదములను నిలిపారు. ప్రతి దినము నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారు. కొన్నిసార్లు గద్దించారు, బుద్ధి చెప్పారు, దేవుని దయకు పాత్రులుగా నిలిపారు, క్షమాభిక్షను కలుగు చేశారు, మా మీద నీ కరుణను చూపారు, వాత్సల్యముతో మమ్మల్ని జ్ఞాపకము చేసుకున్నారు. ఏమిచ్చినా మీ రుణము తీర్చలేము నాయన. తప్పిదములు మాలో ఉన్న, బలహీనతలు మాలో ఉన్న, తిరుగుబాటు స్వభావం మాలో ఉన్న అయ్యా మీరు వాటిని జ్ఞాపకము చేసుకోలేదు నాయన. నీ ప్రేమ చేత, నీ వాత్సల్యము చేత మమ్మలను కప్పారు తండ్రి. వాటన్నిటినీ ప్రభువ ప్రేమలో అవి కనబడకుండా చేశారు నాయన. ప్రేమలో వాటిని నిర్మూలము చేశారు నాయన. దేవుని దృష్టికి యోగ్యులుగా మీరు నిలిపారు. స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో వచ్చిన ప్రతి బిడ్డని మీ చేతులకు అప్పగిస్తున్నాను. వాక్యమనే విత్తనము హృదయములో విత్తబడి అయ్యా పశ్చాత్తాపమును గురించిన అయ్యా అనుభవము కలిగిన జీవితం మా అందరికీ మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. వెనుకబడిన స్థితిని మీరు ఇష్టపడని దేవుడవు ప్రభువ. అయ్యా అన్ని విషయాలలో క్రీస్తుకు సాక్షులుగా, అయ్యా క్రీస్తు మహిమకు సాక్షులుగా, క్రీస్తు స్వారూప్యములో మలచబడిన వారిగా, దేవుని దయకు పాత్రులుగా మేము నిలబడటానికి మీ కృప దయచేయండి నాయన. ఈ సంవత్సరము నుండి ప్రభువ, ఆరంభము నుండి ప్రభువ, ఓ దేవుని ప్రత్యక్షతలను కనులారా చూడగలిగిన అనుభవం, దేవుని స్వరమును ఇదిగో అలనాడు దైవ సేవకునితో, నా సేవకుడా నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను అనంటే, ప్రభువా నీ కుమారుడు నేను అలిసిపోయాను అని, లేక ఈ సమయం నేను వినలేను అని చెబుతూ ఉన్నాడు. అలాంటి దుస్థితి మా జీవితంలోకి రానివ్వద్దు నాయన. మీరు మాట్లాడుతున్నప్పుడు వినగలిగిన కృప మాకు కావాలి. మీరు మాట్లాడుతున్నప్పుడు నీ దాసుడు ఆలకిస్తున్నాడని చెప్పగలిగిన కృప మాకు కావాలి. అట్టి అనుభవం మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా దావీదు వలె నూతన మనస్సు కలిగేంత వరకు కూడా పశ్చాత్తాపముతో ప్రార్థించగలిగిన అనుభవంలో మమ్మల్ని స్థిరపరచండి. ప్రత్యేకంగా బలలో చేయి వేయటానికి మాకు ఇచ్చిన అర్హత కొరకు స్తోత్రాలు. ఎవరైతే బలలో చేయి వేశారో వెనుదిరిగి చూడకూడదు నాయన. అయ్యా ప్రాకారములో నెమ్మది కలిగి ఉండాలి, స్థిరముగా వారి పాదములు నిలబడాలి ప్రభువ. ఓ తొట్రిల్లకుండా అయ్యా జారిపోకుండా అయ్యా కట్టబడగలిగిన అనుభవము, అయ్యా సార్వత్రిక సంఘములో స్థిరపరచబడగలిగిన అనుభవము, ఆత్మ సంబంధమైన అనుభవాలలో కట్టబడిన అనుభవాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
వారి జీవితాల్లో మారా అనుభవాలు మధురముగా మార్చమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, బలలో చేయి వేసిన వారు ఎవరైనా బలహీనులుగా ఉంటే వారిని స్వస్థపరచండి ప్రభువ. రోగములను లయము చేయండి నాయన. నీ వలన కలిగే స్వస్థత నీ పిల్లలు అనుభవించటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. అలాగే ప్రభువ, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి చదువుల్లో సహాయం చేయండి. అయ్యా, సహోదరుల కష్టార్జితమును మీరు ఆశీర్వదించండి ప్రభువ. ఓ తండ్రి, అవి చిల్లు సంచులో వేయబడక వాటిని అనుభవిస్తూ దేవుని నామ ఘనత కొరకై మేము పనిచేయనట్లుగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. ఈ ప్రారంభ ఆదివాద ఆదివారం తగిన ఆశీర్వాదము నాయన. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కిస్తానని చేసిన ప్రమాణం మా జీవితాల్లో నెరవేర్చను నాయన. ఇంకా ఏ ప్రాకారాలు కుదుట పడలేదు, ఏ ప్రాకారాలు సరిచేయబడలేదు, ప్రతి ప్రాకారమునకు నెమ్మది కలిగి అవి సరిచేయబడి నీలో స్థిరముగా ఉండునట్లుగా మమ్మల్ని దీవించమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, విశ్రాంతి దినమును ఘనముగా ఆచరించే అనుభవం మా జీవితాల్లో దయచేయండి నాయన. దేవా, ప్రతి ఆరాధన క్రమమును సన్మానించే అనుభవం మా జీవితాల్లో దయచేసి మీరే మహిమ పొందమని ఇప్పటివరకు ఆరాధన ఘనంగా జరిగించినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభువ వెళుతూ ఉండగా నీ సమాధానం సంతోషం మాతో ఉంచి నడిపించి మీరే మహిమ పొందమని. దేవా, ఎవరైతే ఇంకా హాస్పిటల్స్లో ఉంటున్నారో వారిని జ్ఞాపకం చేసుకుని వారికి స్వస్థత కలుగు చేయండి. అయ్యా, దూర ప్రాంతాల్లో మా పిల్లలు ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోమని. అయ్యా, దూర ప్రాంతాల్లో మా సహోదరులు ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోనండి. గర్భిణీతో ఉంటున్న బిడ్డలు ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకో ప్రభువ. సంతానము లేక ఉన్న వారు ఉన్నారు, వారిని జ్ఞాపకము చేసుకో ప్రభువ. ఆర్థిక సమస్యలతో ఉన్న వారు ఉన్నారు, వారిని జ్ఞాపకము చేసుకో ప్రభువ. ఎంత కష్టపడినా నిలువని స్థితి కలిగిన వారు ఉన్నారు, వారిని జ్ఞాపకము చేసుకో ప్రభువ. అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఉన్నారు, నరాల బలహీనతలతో బాధపడుతున్న ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాలలో అసమాధానం కలిగిన వారు ఉన్నారు, వారిని జ్ఞాపకము చేసుకుని ప్రభువ కృపచేత ప్రతి ఒక్కరిని ఆదరించి బలపరిచి ధైర్యపరిచి మీరే నడిపించి మహిం పొందమని మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటూ ఉన్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం.
ప్రభు యేసు రక్తమే జయం. అపవాది క్రియలకనంత నాశనం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్ చెబుదాం, ఆమేన్ గట్టిగా, హల్లెలూయా. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సర్వలోకమందు సకల పరిశుద్ధులకును చేరువన్న ప్రతి ఒక్కరికి ఆయన కృప సదా తోడి నడిపించునుగాక. చెబుదాం అందరు గట్టిగా ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి క్యాలెండర్స్ ఉన్నాయి, తీసుకుని వెళ్ళండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు.